హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర స్పృహలోకి వచ్చి అపూర్వతో మాట్లాడాలి అని సిస్టర్ చేత చెప్పి పంపిగానే ఇక సిస్టర్ వచ్చి మేడం పేషెంట్ మీతో మాట్లాడాలి అంటూ ఉంటే కన్నా పిన్ని ఇవన్నీ తర్వాత ఆలోచిద్దాం కానీ ముందు పద వెళ్ళి బావతో మాట్లాడదాం అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మో నేను రానమ్మాయి, మాట్లాడుతున్నప్పుడు ఆ భూమి వచ్చిందనుకో ఆ కోపంలో అల్లుడు గారు నిన్ను నన్ను ఇద్దరిని కలిపి చంపేస్తారు, నేను వెళ్ళిపోతాను నువ్వు వెళ్ళమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఏం కాదు పిన్ని, ఏం జరిగినా ఇద్దరం చూసుకుందాం రా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మ వద్దమ్మాయి, నాకు అసలే పెళ్లి కాలేదు, నువ్వు వెళ్ళి అల్లుడు గారితో మాట్లాడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ అయితే శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి బావా ఎందుకు బావా ఇలా చేసావు అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుని అడుగుతూ ఉంటే గన ఏంటి అపూర్వ నన్ను ఎందుకు బ్రతికించావు, ఇంకా బ్రతికి ఏం సాధించాలని అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అదేంటి బావా అలా మాట్లాడతావు, నువ్వు లేకుండా నేను ఉండగలనా అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక గోరింటాకు పిన్ని హాస్పిటల్లో నుండి వెళ్ళిపోతూ ఉంటే గన ఇక అప్పుడే భూమి ఎదురుగా వస్తుంది. దాంతో గోరింటాకు పిన్ని అయితే గన అమ్మో ఈ భూమి రానే వచ్చేసింది, వెంటనే వెళ్ళి అమ్మాయికి చెప్పాలి అని చెప్పేసి ఐసీయూ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి గ్లాస్ డోర్లో నుండి అమ్మాయి భూమి వచ్చేసింది రారా అన్నట్టు సైకిల్ చేస్తూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర ఇంతకీ కేపీ ఇంటికి వచ్చాడా, ఇంటికి వచ్చి ఏమన్నాడు అని చెప్పేసి అడుగుతూ ఉంటే గన ఏమన్నాడు అంటే నేనేం చెప్తాను బావా, తనని చంపబోయింది నువ్వే అని మీరాకి చెప్పేశాడు బావా అని చెప్పి అపూర్వ అంటుంది. చెప్పేశాడా, నా చెల్లెలు నన్ను తిట్టుకొని ఉంటుంది కదా, నేను చేస్తే బాగుండు అని కోరుకుని ఉంటుంది కదా, మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు బ్రతికించావు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అడుగుతాడు. అదేంటి బావా, తప్పు ఏదైనా ఉంది అంటే గన అది నాదే కదా బావా, కేపీ పిలిచిన వెంటనే నేను అడవిలోకి వెళ్లకుండా ఉండాల్సింది, నేను చేసిన తప్పుకు నన్ను చంపాలి కానీ నువ్వు చచ్చిపోవడం ఏంటి బావా అని చెప్పేసి అపూర్వ ఇక భూమి రావడం గమనించి శరత్చంద్ర కాళ్ళు పట్టుకుని అడుగుతుంది. అపూర్వ నువ్వు చేసింది తప్పు అపూర్వ, నన్ను బ్రతికించి చాలా పెద్ద తప్పు చేశావు అని చెప్పి శరత్చంద్ర వెనక్కి తిరిగి చూసేసరికి ఇక ఎదురుగా భూమి ఉంటుంది. నాన్న మీకు ఒక విషయం చెప్పాలి నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే గన భూమి ఇప్పుడు ఏది కూడా నేను వినే పరిస్థితుల్లో లేను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అది కాదు నాన్న అని భూమి చెప్పబోతూ ఉంటే గన చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే భూమి పిలుస్తున్నా కానీ పట్టించుకోకుండా హాస్పిటల్లో నుండి బయటకు వస్తూ ఉంటాడు. నాన్న ప్లీజ్ నాన్న నేను చెప్పేది వినండి నాన్న అని చెప్పేసి భూమి వెంట పడుతూ ఉంటే గన నువ్వు నా వెంటపడి ఏం చెప్పాలనుకున్నా సరే నేను వినేది లేదు అని చెప్పేసి శరత్చంద్ర ఆవేశంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఒక్కసారి నా మాట విని ఈ వీడియో చూసుంటే గన ఆ అపూర్వ ఎలాంటిదో మీకు తెలిసింటది కదా నాన్న అని చెప్పేసి భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి హాస్పిటల్ బయట నిలబడి కెమెరాని చేతిలో పట్టుకొని ఆలోచిస్తూ ఉంటే గన అపూర్వ అక్కడికి వచ్చి ఏంటి భూమి ఎందుకు వచ్చావు చెప్పు భూమి, ఓ కెమెరా బాగైపోయిందా, అది చూపిద్దామనే కదా నువ్వు ఇక్కడికి వచ్చావు, వెళ్ళి చూపించు, ఇంకా నాకేం భయం లేదు, ఎందుకంటే మీ అమ్మని చంపింది నేనే అని చెప్పి మీ నాన్నకి తెలిసిపోయింది అని చెప్పి అపూర్వ అంటుంది. కొత్త కథలు అల్లద్దు అపూర్వ, ఈ నిజం మా నాన్నకి తెలిసింటే గన నీ ప్రాణాలు ఈ పాటికి గాల్లో కలిసిపోయేవి అని చెప్పేసి భూమి అంటుంది. అవును బావ అలా చేసిన బావ చేతిలో నేను చేసిన తప్పుకి చనిపోయాను అని తృప్తి అయినా నాకు ఉంటుంది, ఇన్ని సంవత్సరాలుగా నన్ను నమ్మడమే ఆయన తప్పు అంటూ ఆయన ఆత్మహత్య చేసుకోబోయారు అని చెప్పేసి అపూర్వ అయితే గన సమయానికి నేను అడ్డుపడి కాపాడుకున్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే గన ఈ పాటికి నా బావ నాకుండేవాడు కాదు భూమి.
అసలు ఇదంతా మా పిన్ని వల్లే జరిగింది. పాత జ్ఞాపకాలు నెమరు వేసుకుందామని ఆ రోజుల్లో మీ అమ్మని ఎలా చంపానా అని చెప్పి అడిగింది. అప్పుడు మీ అమ్మని ఎలా చంపాను, కేపీని ఎలా ఇరికించాను అని చెప్పేసి మా పిన్నికి చెప్తూ ఉంటే గన అదంతా కూడా మా బావ విన్నాడు. ఆ మాట విని వెంటనే బావ వచ్చి నా గొంతు పట్టుకున్నాడు. ఆవేశంగా చి ఇలాంటి దాన్న నేను ఇన్నేళ్ళుగా నమ్మింది అని చెప్పేసి గెస్ట్ హౌస్కి వెళ్ళి విషం తాగేశాడు భూమి. సమయానికి నేను అక్కడికి వెళ్ళాను కాబట్టి సరిపోయింది. బావ బ్రతుకున్నంతకాలం ఇక ప్రతి క్షణం నన్ను ద్వేషిస్తూనే ఉంటారేమో భూమి, కానీ నేను మాత్రము ఆయన్ని కాపాడుకుంటూ ఆయనకి కాపలా కాస్తూనే ఉంటాను భూమి అని చెప్పేసి అపూర్వ ఏడుస్తూ ఉంటే గన, ఏ ఆపుతావా నీ ముసలి కన్నీళ్ళు, నువ్వు చెప్పిందంతా కూడా నేను నమ్మేస్తానని అనుకుంటున్నావా అని చెప్పి భూమి అంటుంది. నాకు తెలుసు భూమి, నాకు తెలుసు, ఆత్మహత్య చేసుకోవడానికి ముందు ఆయన ఒక వీడియో చేశారు, ఆ వీడియో చూడు, అప్పుడు కూడా నీకు నమ్మకం లేకపోతే కన్నా వెళ్ళి డైరెక్ట్గా బావనే అడుగు, ఇక నుండి నాకు బావే సుమ, ఏ జన్మలోనూ నీకు తండ్రిని అవ్వను అని మాత్రం చెప్పేశాడు. చూడు భూమి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన ఆ వీడియోని భూమికి చూపిస్తూ ఉంటుంది. అయితే ఆ వీడియోలో మీరందరూ నన్ను క్షమించాలి, నేను ఆత్మహత్య చేసుకుని చనిపోవాలి అని నిర్ణయించుకున్నాను. ఎందుకు చనిపోతున్నానో తెలుసా? అపూర్వ అనే ఒక దుర్మార్గురాల్ని కళ్ళు మూసుకొని ఇన్నేళ్ళుగా నేను గుడ్డిగా నమ్మినందుకు, నా భార్య అవ్వడానికి, నా భార్య సంపాదించిన ఆస్తుపాస్తులన్నీ అనుభవించడానికి తను నా ప్రాణానికి ప్రాణమైన నా శోభనే చంపేసింది. ఆ విషయాన్ని నేను ఇన్ని రోజులుగా తెలుసుకోలేకపోయాను. ఇన్నేళ్ళుగా నేను ఆ అపూర్వనే గుడ్డిగా నమ్మేశాను. అప్పటికి కేపీ భూమి ఇద్దరు చెప్తూనే ఉన్నారు నా శోభని చంపింది అపూర్వే అని. ఇన్నాళ్ళుగా వాళ్ళ మాటల్ని నేను గుడ్డిగా కొట్టిపారేస్తూ వచ్చాను. ఈ విషయంలో కేపీ భూమి ఇద్దరు కూడా నన్ను మనస్ఫూర్తిగా క్షమించాలి. అపూర్వ లాంటి దుర్మార్గురాల్ని నమ్మి నా కూతుర్ని నేను దూరం చేసుకున్నాను. ఇంకొకసారి ఆ దేవత లాంటి నా కూతురికి నేను తండ్రిని కాలేను. ఇన్నేళ్ళుగా అపూర్వ నమ్ముతూ నేను చేసిన తప్పులు అన్నింటికీ కూడా ప్రాణాలు తీసుకోవడమే ప్రాయశ్చిత్తంగా భావించి నేను ఇప్పుడు నా ప్రాణాలు తీసుకోబోతున్నాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర వీడియోలో చెప్పేసి ఉంటాడు. అయితే ఆ వీడియో విన్న తర్వాత ఇక భూమి అయితే గన కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. చూడు, ఇప్పటికైనా నా మాట మీద నీకు నమ్మకం లేకపోతే గన వెళ్ళు వెళ్ళి మీ నాన్నని అడుగు. కానీ ఒకటి, ఆ కెమెరాలో ఉన్నది మాత్రం మీ నాన్నకి చూపించొద్దు. ఆ వీడియో చూసిన తర్వాత మీ నాన్న నా మీద ఇంకా కోపంతో ఎక్కడ పెట్రోల్ పోసుకుని తగలబెట్టుకుంటాడో అని నాకు చాలా భయంగా ఉంది భూమి అని చెప్పేసి అపూర్వ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. దాంతో భూమి ఏడుస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక శారద గుడి దగ్గరికి మీరాని కలవమని చెప్పి ఫోన్ చేసి ఉంటుంది. అయితే శారద వెయిట్ చేస్తూ ఉంటే ఇక మీరా అక్కడికి వచ్చి, ఏంటి ఫోన్ చేసి రమ్మన్నావు? నేనే ఫోన్ చేసి నిన్ను గుడి దగ్గర కలుద్దాము రమ్మని చెప్దాం అనుకున్నాను, ఇక నీ కొడుకు అయిపోయింది, ఇక మిగిలింది నువ్వే అని చెప్పేసి మీరా అంటూ ఉంటే కన్నా ఏమన్నావు అని చెప్పేసి శారద అంటుంది. అనాల్సినవే అనాలి అని అంటున్నాను. అసలు నా మొగుడిని చంపేసి నీ పక్కకు చేరుద్దామని నీ కొడుకు అనుకున్నాడు కదా, అసలు పరాయి దాన్ని మొగుడిని తీసుకొచ్చి అమ్మకి పక్కలో అని చెప్పేసి మీరా చెప్పబోతూ ఉంటే కన్నా ఇక శారద కోపంతో మీరా చెంప పగల కొట్టేస్తుంది. ఇంకొక మాట నువ్వు వాడి గురించి ఏమైనా అన్నావే అనుకో, ఈ దెబ్బ నీ చావులాగా మారుతుంది. నోటికి ఎంత మాట వస్తే అంతా కూసేస్తున్నావే, ఏం చూసుకునే నీకు ఇంత పొగరు?
డబ్బు ఉందనా? ఉండాల్సింది డబ్బు కాదే, సంస్కారం. ఆ సంస్కారం నా దగ్గర పుష్కలంగా ఉంది. ఆ సంస్కారం ఉంది కాబట్టి నువ్వు నా మొగుడిని గద్ద తన్నుకుపోయినట్టు తన్నుకుపోయినా సరే నేను సైలెంట్గా కూర్చొని ఉన్నాను. ఏంటి అన్నావు? నీ మొగుడిని నేను తన్నుకుపోయానా? అసలు ఎలా అయ్యాడే నీ మొగుడు? నాకు తాళి కట్టి నాతో ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాతే కదే నీకు మొగుడయ్యాడు. పెళ్ళాం ఉండి కూడా పరాయి ఆడదాని దగ్గరికి వెళ్తే కన్నా ఆడదాని మొగుడిని ఏమంటారో తెలుసా నీకు అని చెప్పేసి ఇక శారద అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో మీరా ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. ఈ విషయాలన్నీ నీకు తెలుసని నేనేం చెప్పాలి అని అనుకోవడం లేదు. అలా అనుకుని నీకు తెలీదు అనుకుంటే గన తెలుసుకో, నా నోటితో నేను చెప్పను. ఎందుకు అంటే గన నేను ఒక సంస్కారవంతురాలిని కాబట్టి నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నేను వద్దు అనుకుంటున్నాను కాబట్టి ఈరోజు నా మొగుడు నీ దగ్గర ఉంటున్నాడు. ఏం చూసుకునే నువ్వు ఇంత మిడిసి పడుతున్నావు? నీ దగ్గర ఉన్న డబ్బు కూడా నీదేం కాదే, మీ అన్న ఇది, ఇంట్లో పెత్తనం మీ వదినది, మీది బానిస బతికే, మరి నాది మహారాణి బ్రతుకు. లేని రోజుల్లో నుండి కలిమిలేకి తీసుకొచ్చి నా కొడుకు ఈరోజు నన్ను నా ఇంటికి మహారాణిని చేశాడు. అది నా కొడుకు అంటే. ఆయన ప్రాణానికి ప్రమాదం ఉంది, నేను నా కోడలు ఆయన్ని దాచామే. ఆ విషయం నా కొడుకు కూడా తెలీదు. ఏంటి అన్నావు? నాలుగు రోజులు తెల్ల చీర కట్టుకున్నంత మాత్రాన ఓ తెగ ఉలిక్కి పడిపోయావు. మరి నేను ఆయన్ని కాపాడకపోయి ఉండింటే గన నువ్వు జీవితాంతం తెల్ల చీర కట్టుకునే కదే ఉండాల్సింది. ఈరోజు కూడా నీ పసుపు కుంకాలు నేను వేసిన భిక్షే. పసుపు కుంకాలు అంటే కన్నా నాకు ఒక విషయం గుర్తొచ్చింది. ఇందు పెళ్లి చేసిన తర్వాత దాని బతుకు ఏమవుతుంది, ఎలా సాగుతుంది అని మీరు ఎప్పుడైనా పట్టించుకున్నారా? గొప్పగా కట్నం ఇస్తాము అని చెప్పి ఘనంగా పెళ్లి చేశారు కదే, ఇచ్చారా? మీ వాళ్ళు ఏమైనా కట్నం ఇచ్చారా? ఆ కట్నం రాలేదు అని చెప్పి ఇందు అత్తేంటి వాళ్ళు దాన్ని రాచి రంపాన పెట్టారు తెలుసా? అది చావబోయింది. నా కొడుకు నా కొడుకు దానికి ఆ కట్నం ఇచ్చి దాని జీవితాన్ని నిలబెట్టాడు. కానీ వాడే కట్నం ఇచ్చిన మాట కూడా ఎవ్వరికి చెప్పొద్దని చెప్పాడే. అది నా కొడుకంటే. వాడు గౌరవంగా నడుపుకుంటున్న ఆఫీసుకు వెళ్ళి వాణ్ణి అవమానించాలి అని ఎలా అనుకున్నావే నువ్వు? మీరా, ఈసారి నేను ఫోన్ చేసి అమ్మవారి గుడికి రమ్మని చెప్పను. నేనే అమ్మర్లాగా వచ్చి నిన్ను కింద పడేసి తొక్కేస్తాను, జాగ్రత్త. ఈసారికైనా వాడి జోలికి వచ్చావు అంటే గన బాగుండదు చెప్తున్నాను అని చెప్పి శారద ఇక మీరాకైతే స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలకి శారద కూడా ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక భూమి కృష్ణప్రసాద్ దగ్గరికి రాగానే భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే కన్నా అమ్మ భూమి ఏమైంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. అయిపోయింది మామయ్య, అంతా అయిపోయింది. ఇక జీవితం అంతా కూడా ఆ అపూర్వ పెట్టే హింసలు భరిస్తూ మనం జీవితాంతం ఏడుస్తూ ఉండాలి మామయ్య అని చెప్పేసి ఇక భూమి ఏడుస్తూ ఉంటే కన్నా అమ్మ భూమి ముందు ఆ ఏడు పాపు, అసలు ఏం జరిగిందో చెప్పు, అప్పుడే కదా అసలు విషయం ఏంటో అనేది నాకు అర్థమవుతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే నాన్న ఆత్మహత్య చేసుకోబోయాడు అని చెప్పేసి ఇక భూమి ఎందుకో తెలుసా మామయ్య, నాన్న దేనికి ఆత్మహత్య చేసుకోబోయారో తెలుసా మామయ్య, మా అమ్మని చంపింది ఆ అపూర్వ అని నాన్నకి తెలిసిపోయింది.
ఇన్నాళ్ళుగా నా ప్రాణానికి ప్రాణమైన భార్యని చంపేసిన ఈ అపూర్వ లాంటి దాన్ని గుడ్డిగా నమ్ముతూ వచ్చింది అని చెప్పేసి నాన్న ఆత్మహత్య చేసుకోబోయారు మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. అమ్మ అసలు ఈ విషయం నీకు ఎవరు చెప్పారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే ఇంకెవరు మామయ్య ఆ అపూర్వే చెప్పింది అని చెప్పేసి భూమి చెప్పగానే ఇదంతా నువ్వు నమ్ముతున్నావా అమ్మ, ఆ రాక్షస మాటలు నమ్మడానికి వీల్లేదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. లేదు మామయ్య, నాన్న చనిపోయే ముందు ఒక వీడియోని రికార్డ్ చేశాడు, అందులో ఈ విషయం మొత్తం కూడా ఉంది, అది చూశాకే నేను నమ్మాను అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే గన లేదమ్మా ఆ రాక్షసి ఎలాంటి కుట్రలైనా పన్నగలదు, మీ నాన్న అలా చేశాడు, మీ నాన్నకు నిజం తెలిసింది అంటే గన నేను నమ్మనమ్మా, అపూర్వ దీని వెనకాల ఏదో ప్లాన్ చేస్తుందమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.